Hello my dear friends and masters, welcome back to our channel My Soul Style. First time కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే Oneness Vegetarianism కూడా మన ఛానల్ ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను వన్నెస్లోనూ ఈ వీడియో పెడతాను, అలాగే my soul స్టైల్లో కూడా ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా ఫస్ట్ టైం ఎవరైనా మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే my soul స్టైల్లో షాపింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి, హెల్త్ టిప్స్ ఉంటాయి, షాపింగ్ వీడియోస్ ఉంటాయి, చిన్న చిన్న ఏమైనా ఎంటర్టైన్మెంట్ అలాంటి వీడియోస్, షార్ట్స్ కూడా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి లేట్ లేకుండా స్వాధ్యాయ యోగాలోకి వెళ్దాం, స్వాధ్యాయం చేద్దాం. బుక్ రీడింగ్, ఇది బుక్ రీడింగ్ వాక్క్షేత్రంది. మరి చూద్దాం. అన్నీ అన్నీ కనుక తప్పు ఎక్కడ ఉంది? తప్పు అనేది లేనే లేదు. తప్పు పట్టడం అన్నింటికన్నా పెద్ద తప్పు. తప్పు పట్టడం అన్నింటికన్నా పెద్ద తప్పు. కనుక మానవుడు కొన్ని జన్మల్లో తమో గుణ తమో గుణాలతో పుట్టాల్సిందే. మరో కొన్ని జన్మలు రజోగుణం రజోగుణంగా ఉండాల్సిందే. మరికొన్ని జన్మలు సత్వగుణం ఉండవలసిందే. చివరగా నిర్గుణంగా అయి తీరతాడు. కనుక ఎవరిని తప్పు పట్టవలసిన పని లేదు అని అన్నాడు జీసస్ క్రైస్ట్. ఒక ప్రాస్టిట్యూట్ రాళ్లతో కొట్టు కొట్టబోతూ కొడుతుంటే మీలో తప్పు చేయని వారు ఎవరో వాళ్ళు మాత్రమే రాళ్లతో కొట్టండి అని అన్నాడు జీసస్. అందరూ రాళ్ళు కింద పడవేసి ఎవరి ఎవరి స్థాయిలో వాళ్ళు తప్పులు చూస్తూ ఉంటారు, ఒప్పులు చూస్తూ ఉంటారు. కనుక ఎవరిని తప్పులు ఒప్పులు పట్టవలసిన అవసరం లేదు. వర్షం వచ్చేలా ఉంది, కొంచెం బాగా చల్లగా ఉందని బయట కూర్చున్నా. వాకిట్లో కూర్చుంటే కోకిల కూస్తుంది చూడండి, ఎంత బాగా అందంగా కోకిల కూస్తుంది కదా. తప్పు పట్టే అవసరం సమర్థత లేని వాళ్ళు అలాగే ఎవరిని చే ఎవరి చేష్టలను కూడా నిందించకూడదు. అంటే ఎవరి చేష్టలను కూడా నిందించకూడదు. ఎవరిని ఎవరి చేష్టలను నిందించ అర్హత లేని వాళ్ళం ఈ లోకంలో కాదు, ఏ లోకంలో అయినా సరే. చేష్ట ప్రపంచం అనేది అంతర్గుణ ప్రపం అంతర్గుణ ప్రపంచం యొక్క బందీ. భగవంతుడితో అంటాడు శ్రీకృష్ణుడు, తమో రజో సాత్విక గుణాలు ప్రకృతి ప్రకృతి సహజం. అవి ప్రకృతి ఒడిలో నుంచి వచ్చాయి. అవి నువ్వు కాదు, నీ చేష్టలు నువ్వు కాదు, నీ రజోగుణం నువ్వు కాదు, నీ తమో గుణం నువ్వు కాదు, నీ సాత్విక నీ సాత్విక గుణం నువ్వు కాదు.
అది దేంట్లో చేయాలా?
నువ్వు గుణం రహితుడివి, నువ్వు గుణరహితుడివి. ఇది నీ ఇది నీ వస్ నీ వస్తువు, నీ యొక్క ప్రకృతి. మిగతా ప్రకృతిలా రజో తమో సాత్విక గుణాలు త తమంతట తాము పనిచేస్తూ పోతూ ఉంటాయి. నువ్వు వాటికి సాక్షిభూతుడివిగా నువ్వు వాటికి సాక్షిభూతుడిగా ఉండు. సాక్షిభూతుడివిగా కావటాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాటిని పట్టించుకోవాల్సిన అర్హత లేదు. మనం నడుస్తుంటే మన నీడని మనం పట్టించుకోం. మనం ఎటువైపు వెళితే మన నీడ అటువైపు సహజంగానే వస్తుంది. మనం ఆగిపోతే అది ఆగిపోతుంది. నిజమైన క్రియాశీలక మనం ఎవరు ఎవరయ్యా అంటే వాక్క్షేత్రం. మనం ఎప్పుడు మూడో ఎప్పుడు మూడో క్షేత్రానికి వచ్చాం. మొట్టమొదటిది భావనా క్షేత్రం, రెండవది వాక్క్షేత్రం, మూడవది శేక్ష మూడోది చేష్టాక్షేత్రం. ఈ చేష్టాక్షేత్రంలో కూ ఈ చేష్టాక్షేత్రంలో కూడాను కృష్ణుడు అర్జునుడితో ఏం చెప్పాడంటే, ఏ అంటే నీ ఇష్టం ఏదో అదే చేయవయ్యా అంటారు. ఎదే ఇచ్చ తదే కురు అన్నాడు. భగవద్గీత అయిపోయింది. చెప్పే చెప్పేదంతా ఆయన చెప్పేశాడు. చెప్పేదంతా ఆయన చెప్పేశాడు. తన వాక్కు క్షేత్రంలో నుంచి ఏ వాక్కులు సంధించాలో, బయటకి తీసుకురావాలో అవన్నీ సంధించేశాడు. ఆయన బయటికి తీసుకువచ్చేశాడు. తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెయ్య చేయవయ్యా అన్నాడు. నా ఇష్టం వచ్చినట్లు నువ్వు చేయ చెయ్యన అవసరం లేదు. నీ స్వధర్మం ఎలా అనిపిస్తుందో, నీ స్వగుణం ఎలా నిన్ను ప్రేరేపిస్తుందో అలాగనే చెయ్యి, అలాగే విల విలసిల్లు. నా సగుణం నువ్వు విలసిల్లడం కాదు. అప్పో దీపో భవ.
యథా ఇచ్ఛ తథా కురు. చూశారా, కురు అంటే కర్మక్షేత్రం. నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. వదిలి పెట్టేసి ఇంటికి వెళ్ళి విచారణ చేసుకుంటావో నీ ఇష్టం. లేదు గాండీవం తీసుకొని అందరినీ సంహరిస్తావా, నీకు ఏది ఇచ్చగా ఉంటుందో అది చెయ్యి. చంపుతావా చంపు, పరిగెత్తి పారిపోతావా ప పరిగెత్తి పారిపోవచ్చు. నీ ఇష్టం, నీ చేష్టలు నీ ఇష్టం, నీ చేష్ట ప్రపంచం నీ ఇష్టం. నా ఆలోచన ప్రకారం, నా వాక్కు ప్రకారం, నా బుద్ధి ప్రకారం నువ్వు జీవించవద్దు. నీ బుద్ధి ప్రకారం నువ్వు జీవించు. నీకు ఏది తోస్తే అదే చెయ్యి. అందులో అందులో గర్వించదగిన అందులో గర్వించదగింది ఎక్కడా లేదు. గర్వించదగింది ఎక్కడా లేదు. చంపు, ఎవరికి నిన్ను గర్వించడానికి అర్హత లేదు. పరుగెత్తిపో ఏమో, పరి అంటే పారిపోతావా పారిపో ఏమో, అది చేస్తే చెయ్యి. అదే చేయవలేనే అదే చేయలేమో చేయలేవేమో కూడా నాకేం, నువ్వు చేయ చేయలేవేమో అనిపిస్తుంది. ఉదాహరణకి గాండీవం వదిలిపెట్టి పెట్టేసి మూడ మూడులు మూడులు వెనక వేస్తారా అంటే మూడులు వెనక వే వస్తాయేమో. నీ విరోధి నవ్వుతాడు నీ విరోధి నవ్వుతాడు, గేలి చేస్తాడు. వెంటనే నీకు ఉద్రే అంటే నీకు వెంటనే కోపం వచ్చి దాని చేత వేధించబడి వెంటనే గాండీవం పూని మళ్ళీ వాళ్ళంద వాళ్ళనంతా విధ్వంసం చేస్తావు. అది మాటకు నాకు తెలుసు, నీ అది మటుకు నాకు తెలుసు. నీ గురించి నీ నీ గురించే నీకింకా తెలియదు. ఓ అర్జున, నువ్వు నేను ఎన్నో జన్మలు ఎత్తాను, నాకు అంతా తెలుసు. నాకు నీ జన్మలు తెలుసు, నా నా జన్మలు తెలుసు. అర్జున, నాకు నీ జన్మలో తెలుసు, నా జన్మలో తెలుసు. కానీ నీకు తెలుసా? జన్మలు తెలియదు నీకు, నీ జన్మలు తెలియదు. అందుకోసం ఏడుస్తున్నావు నువ్వు. ఏ గుణ సంపన్నుడివో ఆ కార్యం సంపన్నుడివిగా, ఆ చేష్ట సంపన్నుడివి ఆ సంపన్నుడివి కా. అక్కడే నీకు ఆనందం ఉంటుంది. అంటే యథా ఇచ్ఛ తథా కురు. ఈ కురుక్షేత్రంలో కార్యక్షేత్రంలో నీకిష్టం వచ్చినట్లు చెయ్యి. చంపుతావా చంపు, మాన మానభంగం చేస్తావా మానభంగం చెయ్యి. ఆ తర్వాత పోలీసులు వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తారు. నువ్వేం చేస్తావో నువ్వు చెయ్యి. పోలీసులు ఏం చేస్తారో వాళ్ళు చేస్తారు. కనుక కార్యక్షేత్రంలో మనం సర్వ సర్వపరతంత్రులం సర్వపరతంత్రులం అంటే మన కార్యాలని మన గుణాల ఆధీనంలో ఉంటాయి. నీకో చిన్న ఉదాహరణ. ఒక రోజ ఒక రోజేమైందంటే ఒకరోజు ఏమైందంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాల వెనుక నేను నెలకు ఇరవై ఇరవై ఐదు రోజులు టూర్ చెయ్యాలి. ఇంటి దగ్గర భార్యతో ఉండేది చాలా తక్కువ. ఒకసారి ఒకసారి మా ఫ్రెండ్ అందరి అందరితో కలిసి ఒక వేశ్యగృహం దగ్గరికి వెళితే బాగుంటుంది అనుకున్నాను. మిగతా అందరికీ మామూలే, నేను కూడా వెళతా వెళ్ళ వెళ్ళను అక్కడ దాకా నేను కూడా అక్కడ దాకా వెళ్ళాను. కానీ తిరిగి వచ్చేసాను. నా వల్ల కాలేదు. నా గుణం బట్టే నా కార్యక్రమం నా కార్య కార్యక్రమం చేయడానికి సిద్ధమయ్యే కానీ గుణం ఒప్పుకోలేదు. అంటే నేను అలా అనుకున్నాను కానీ నా గుణం మాత్రం అలా ఒప్పుకోలేదు అంటున్నారు సార్. వెంటనే తిరిగి వచ్చేసాను. చూసారా మరి, నా కార్యం నా గుణానికి బందీ, నాకు కాదు బందీ. అంటే నా గుణము నాకు కాదు బందీ, నా కార్యానికే బందీ. అది ప్రకృతి సహజం. ఎవరి కార్యకలాపాలు వారి వారి గుణ సంచ సంచయానికి అర్థం అవుతాయి. కృష్ణుని కార్యకలాపాలు కృష్ణుని యొక్క ఆత్మ పరిణితికి అర్థం అవుతాయి. కంసు కసు కంసుని యొక్క కార్యకలాపాలు వాని యొక్క ఆత్మ దశకు అర్థం అర్థపడుతాయి. ఓ శై ఓ శైశవ ఆత్మ, ఓ పిల్ల ఆత్మ, మహావృద్ధ ఆత్మ అయిన కృష్ణుని ఆత్మ కార్యకలాపాలతో ఢీకొంటే ఎలా ఉంటుంది? కంసుడు కృష్ణుని చేతిలో చచ్చాడు అంటే కంసుడికి స్వర్గ ప్రాప్తి అంటే కృష్ణుడు తన గుణ గుణానుసారం చేశాడు. కృష్ణుడు తన గుణానుసారం చేశాడు. భయం లేకుండా ఉంటే కనుక అందరికీ స్వర్గం ప్రాప్తిస్తుంది. ప్రాప్తే కంసుడి కం కంసుడి కంటే కృష్ణుడికి కృష్ణుడికేంటి, ఎవరికి ఎక్కడ ఉంటు ఉంటు కృష్ణుడికి ఎక్కడ లోటు ఉంటుంది, ఎక్కడ నరకప్రాప్తి లేదు. కనుక అందరికీ స్వర్గప్రాప్తి. దుఃఖం ఎక్కడైనా ఉందంటే అది ఈ లోకంలో ఉంది, కానీ పైలోకంలో అది ఎక్కడా లేదు. దుఃఖం ఎక్కడైనా ఉందంటే అది వారి వారి భావన. అంటే దుఃఖము ఎక్కడా లేదు, ఈ లోకంలో మాత్రమే దుఃఖం అనేది ఉంది. ఒకవేళ దుఃఖం ఎక్కడైనా ఉందా అంటే అది వాది వాళ్ళ వాళ్ళ భావన, అది వాళ్ళ భావనలో మాత్రమే ఉంది. ప్రపంచం నుంచి క్రియా ప్రపంచానికి తీసుకు రాబడిందే కానీ స్వత సొహస తను కా రా తీసుకురాబడిందే కానీ స్వత స్వతహాగా సృష్టిలో ఎక్కడ దుఃఖం లేదు. కనుక ఎవరి చేష్టల్ని ఎవరు గ్రహించరు, ఎవరి చేష్టలను ఎవరూ గ్రహించరాదు. పక్క వాళ్ళు ఎలా చేశారో వాళ్ళు అలా చేస్తారు, మనం ఎలా చేస్తామో మనం అలాగా చేస్తాం. ఇందులో జడ్జిమెంట్ లేదు. అంటే సార్ ఏమంటున్నారంటే పక్కన వాళ్ళు ఏదైనా చేస్తారంటే వాళ్ళ కార్యాన్ని బట్టి వాళ్ళ కా వాళ్ళ కార్యాచరణ ఉంటుంది, అంతేకాని వాళ్ళను బట్టి మీరు కాదు, మిమ్మల్ని బట్టి వాళ్ళు కాదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. మన ఇష్టం మన ఇష్టం ఇష్టాలను బట్టి మన ఆలోచన ప్రపంచం, మన గుణాలను బట్టి మన కార్య ప్రపంచం, మన భావన మన భావన ప్రపంచంలో మన సర్వ స్వతంత్రులం. మన భావన ప్రపంచంలో మనము సర్వ స్వతంత్రులం, కార్యప్రపంచంలో మనం సర్వ స్వతంత్రులం. చూసారా, కాళహస్తిలో నేను బందీని, నేను ఏమీ చేయలేకపోయాను. అలాగే ఇంకో చిన్న ఉదాహరణ, అలాగే ఇంకొక చిన్న ఉదాహరణ అని చెప్తున్నారు సారు. మరి ఇక్కడికి ఈ వీడియోలో ఈ ఈ టైం వరకు చేసాము. ఇంకొక వీడియోలో ఇంకొంచెం సమాచారం తెలుసుకుందాము. ఇక్కడికి దీన్ని ఆపేస్తున్నాను. Thank you అండి. Thank you masters, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మాస్టర్స్. మరొక వీడియోలో మరింత ఇంకా జ్ఞానాన్ని తెలుసుకుందాం. Thank you అండి, thank you అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much మీ అందరికీ.